హరి హరి. రఘునందనా. పద్దులు మాలేలు మరమన తల్లి, ఇది చెప్పిన వాడా ఈదినాచారి, బుద్ధి చెప్పిన వాడా బూనాచారి. అగో అమ్మవారు పార్వతి పదివేలు వందనాలే.
వందనాలు, వందనాలు.
ఓ రామ రామ. అలా చూసినవా శివుడే లేది శివనందుల కోట, పార్వతమ్మ ఏలేది పంచన్నగిరులు.
అవును. అవును.
అగ నాయన ఎవరేలే పట్టణం వాళ్ళు ఏలుతున్నారు గాని. అగ చూసినవా ఆనాడు గాని, ఈనాడు గాని, ఏనాడు గాని, ఇప్పుడు గాని, ఆనాడు గాని, ఏనాడు గాని, ఎప్పుడు గాని, ఇప్పుడైనా గాని, ఆగ సోపతితో నాశనం రా కొడుకా.
ఎప్పుడైనా గాని, ఇదేందో సోపతితో నాశనం ఏంది? మనిషి వెనుక మనిషి పోతాడు, మనిషితో మనిషి సోపతి ఉంటాడు. ఈ సోపతితో నాశనం ఏందా?
సోపతితో నాశనం ఏందంటున్నావా?
అవును కదా.
మంచోడైతే బిడ్డ మంచి తోవ తీసుకుపోతాడు. ఆగో చెడ్డోడైతే చెడ్డ తోవ తీసుకుపోతాడు. ఆగో దొంగ సోపతి పడితే దొంగ అయితాడు నాయన. ఆగో తాగుబోతుడు సోపతి పడితే తాగుబోతోడైతాడు. ఆగో తిరుగుబోతుడు సోపతి అయితే తిరుగుబోతోడైతాడు. నాయనా, ఆగో 100 మార్కులు చేసేటోడు సోపతి పట్టినట్టయితే, 100 మార్కులు వచ్చేటోడి సోపతి పట్టినట్టయితే, నీకు 90 మార్కులు అన్నట్టే బిడ్డ.
అవును.
అదే బిడ్డ, నువ్వు 50 మార్కులు వచ్చేటోని సోపతి పట్టినట్టయితే, ఆగో నీకు 30 మార్కులు అన్న రావు, మునిగిపోతావురా కొడుకా.
ఏంటిది నువ్వు ఇందాక ఏదో సోపతి నాహిడం అంటున్నావు, తోవ నాహిడం అంటున్నావు, అసలు ఏంటిది? మాకు ఏం అర్థం కాలేదు అది.
ఇక నీకు ఇంత చేసి చెప్పింది నీకు అర్థం కాదు. సోపతి మంచిదైతే తొవ్వ మంచి, సోపతి మంచోడైతే తొవ్వ మంచి తొవ్వ తీసుకుపోతాడు. ఆడు లంగ అయితే లంగ తొవ్వ పట్టుకపోతాడు, దొంగ తొవ్వలు పట్టుకపోతాడు. ముళ్ళు ఉంటాయి, మురకలు ఉంటాయి, ఒర్రెలు ఉంటాయి, వంకలు ఉంటాయి. అదే వాడు సర్దార్ అయిండు అనుకో, మంచోడు అయిండు అనుకో, మంచి డాంబర్ రోడ్ పొంట పోతాడు. అదే చెడ్డోడు అయిండు అనుకో, వానికి దొంగ తోవలు అలవాటు ఉంటాయి. ఆ దొంగ తోవలు అయితే ఇప్పుడు కానీ ఎప్పుడు కానీ ఎన్నడు కానీ నాయన, మంచోడి సోపతి పడితే మంచోడు అవుతాడు, చెడ్డోని సోపతి పడితే చెడ్డోడు అవుతాడు, తాగుబోతోని సోపతి పడితే తాగుబోతోడే అవుతాడు.
అరే,
అయితే మంచి 100 మార్కులు వచ్చిన సోపతి పట్టినావు అనుకో, కనీసం నీకు 90 మార్కులు అన్న వస్తాయి.
అయితే ఈ ఆడు రాసే రాతను చూసి ఆయన బాగా కష్టపడి రాస్తాను, నేను కూడా రాయాలని ఆలోచన ఉంటది.
కనీసం ఒక 10 తగ్గినా కానీ 90 అన్న వస్తాయి నీకు.
అది ఈ బుక్ పెన్ ఆడ వారేసి ఆగురానే మళ్ళీ వస్తా బయటికి పోతా అంటే ఆ సోపతి, అది పాడు సోపతి
ఆ సోపతేనే. అదే నువ్వు 50 మార్కులు వచ్చిన సోపతి పట్టినావు అనుకో, అందులో నీకు 30 మార్కులు అన్న రావు.
బరోబర్ అది ఇక.
30 మార్కులు నువ్వు ఏంటి అక్కిరగానోడు అవుతావు. అందు గురించే బిడ్డ, మంచోని సోపతి పడితే మంచోడు అవుతాడు, చెడ్డోని సోపతి పడితే చెడ్డోడు అవుతాడు. అందుకనే మంచి సోపతులు పట్టి మంచి జ్ఞానాత్మును అయి, మంచి బుద్ధిమంతును అయి, మంచి చదువుకొని పేరుకు రావాలి.
అబ్బా, గింత ఉంటుందని మాకు తెలియదు.
అయినా ఇప్పుడు తల్లిదండ్రులు ఉన్నారు, నిన్ను నా కొడుకు చదవాలి, మంచి చదువుకోవాలి, మంచి ప్రయోగుడు కావాలి, మంచి జ్ఞానాత్ముడు కావాలి, మంచి జాబ్ చేయాలి అని కొడుకులు తల్లిదండ్రికి ఎన్నో కోరికలు ఉంటాయి.
అవును.
హైదరాబాద్ పంపిరు నిన్ను.
అవు.
హైదరాబాద్ పంపి హాస్టల్ వేసి నెలకు 20,000 కావాలంటే 20,000 పంపిరి, 30,000 కావాలంటే 30,000 పంపిరి, ఎన్ని అంటే పంపిరి. అబ్బ నా కొడుకు అక్కడ చదువుకుంటుండు, కొడుకు కట్టం కావద్దా అని వీళ్ళు ఎన్నో కష్టపడి ఉన్నా లేకున్నా అప్పో సప్పో చేసి తీసుకొచ్చి పంపిరి. అక్కడ నువ్వు చదువుకోవాలని జ్ఞానం ఉండి మంచిగా చదువుకుంటేనేమో ఈ పైసలు పెట్టినా దానికి ఒక ప్రయోజనం ఉంటది. కానీ అక్కడ జల్సలు చేసుకుంటూ తిరిగినాం అనుకో, తల్లిదండ్రులు కష్టపడ్డది అంతా వృధా అవుతుంది, వ్యర్థం అవుతుంది. లాస్ట్కు నీ జీవితం కూడా వ్యర్థం అవుతుంది.
అరే, ఇప్పుడు నువ్వు ఇప్పటిదాకా చెప్పింది అది నగ్న సత్యం. ఇప్పుడు ఒక కాడ మావోడు మా ఊళ్ళే ఓ పిల్లోని దగ్గర సోపతి ఉంటాడు, సోపతితోనే ఎత్తావంటే వానికి 0 మార్కులు వచ్చినాయి, వీనికి 0 మార్కులు వచ్చినాయి.
మరి ఇద్దరు జీరో ఉన్నప్పుడు జీరో కాకపోతే
ఇటువంటి పార్కులు గీర్కులు ఇటు అటు అది ఇది తిరుగుడు, ఈ సోకులు ఆ సోకులు, పాన్ సోకులు, ఈ సోకులు ఆ సోకులు. ఆడు పాన్ పరాకు తింటే వీడు గుట్కా తినుడు అలవాటు అయిండు, వాడు గుట్కా తింటే వీడు అంబార్, ఇంటి కషాలకు అంబార్ తినుడు అలవాటు అయిండు.
అదే నాయనా.
అందుకనే మా నాన్న సుఖ చెప్పిండు, అరే కొడుకా, అప్పులున్నోనితోని పోవద్దు, చెప్పులున్నోనితోని సుఖ చక్కగా పోవద్దు రా తవ్వంటి. చెప్పులున్నోడు వాడు పసా పసా ముళ్ళకెళ్ళి నడతాడు, అప్పులున్నోడు వాడు బాయి చూడడు, బట్క చూడడు, పోయి పోయి ఈ అప్పులు ఎట్లా తీర్పాలి బాధపడగానే బావిలో పడి సత్తాడు. అంటే అదే చెప్పిండు, అప్పులున్నోనితోని పోవద్దు, చెప్పులున్నోనితోని పోవద్దు అని వాళ్ళు పెద్దలు చెప్పింది. ఇప్పుడు నువ్వు చెప్పింది కరెక్ట్ ఉన్నది. అది మాకు మంచి జ్ఞానోదయం అయింది.
గింత ఉన్నదని నాకైతే తెలియదు.
మేము ఇప్పటిదాకా మేము సుఖ అదే అనుకున్నాం. అరే ఏమయ్యా?
ఇప్పుడు అట్లా కాదు బిడ్డ, నీ కొడుకు చదువుతుండు హైదరాబాద్లో, నా కొడుకు చదువుతుండు.
అవు.
మనం ఎంతో కష్టపడి వాళ్ళకు డబ్బులు పంపుతున్నాం.
అవు.
వాళ్ళ బతుకు వాళ్ళ చేతుల్లోనే ఉంటది. వాళ్ళు చెడిపోయినా బతికినా వాళ్ళ జీవన బాట వాళ్ళే చూసుకోవాలి.
చూసుకోవాలి.
కానీ మనం పైసలు పంపటమే కానీ వాళ్ళ పరిస్థితి అక్కడ పోయి మనం చూస్తున్నామా?
చూస్తలేము.
చూస్తలేము. వాళ్ళ జ్ఞానం మంచిదై, జ్ఞానవంతులై, మంచి జ్ఞానం ఉన్న సోపతి బట్టి మంచి పేరుకు రావాలి, తల్లిదండ్రి కోరికలు తీర్చాలి.
అందుకనే మీ వాడు, నువ్వు ఇంత మంచి జ్ఞానం ఉన్నది కాబట్టి మీ వాడు పెద్ద ఆఫీసర్ అయిండు అక్కడ.
అయినా ఇది ఎవరిని ఉద్దేశించి ఎవరిని కించపరిచే వీడియో కాదు.
చదువుకునే పిల్లలు తల్లిదండ్రి ఆశలు నెరవేర్చాలి, తల్లిదండ్రి కోరికలు నెరవేర్చాలి. ఎంతో కష్టపడి మిమ్మల్ని కొడుకులను పెద్ద ఆఫీసర్గా చూడాలని తల్లిదండ్రి ఎంతో కలలు కంటారు. ఆ కలలు మీరు కలలు చేయకుండా నిజము చేయాలని మీ అందరినీ ప్రార్థించి అడుగుతున్నాము.
నిజం చేయాలని
ఎవరిని కించపరచడానికి చేసిన వీడియోలు కాదు నాయన. మీరందరూ మంచి పేరుకు రావాలి, మంచిగా చదువుకోవాలి, మంచి జ్ఞానస్తులు అయ్యి ఉండాలి, తల్లిదండ్రి కోరికలను తీర్చిన వారు కావాలి.
కావాలి.
ఇది ఒక్క మా ఆలోచన. మీరందరూ దీన్ని గమనించాలని మా యొక్క ప్రార్థన.
ప్రార్థన.
ఈ వీడియోని చూసి
లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్లు నొక్కి మామూలు ఇంకా ఇక ముందు సుగా ముందుకు పోవాలని కోరుకుంటున్నాం.
Thank you.